ఆగస్ట్ ఇరవై మూడు. నేనెవరిని? నేనెవరని జనం చెప్పుకుంటున్నారు అని ఇంకెవరైనా అడిగి ఉంటే మనం అతన్ని పిచ్చివాడనో లేక అహంభావి అనో అనుకునేవాళ్ళం. కానీ యేసు విషయంలో మాత్రం ఆయన ఎవరనే ఓ సరైన ఒప్పుకోలు రక్షణకు ప్రాథమికం. ఆయన మూర్తిమత్వం మరియు ఆయన నెరవేర్చిన కార్యం ఎప్పటికీ విడదీయరానివి. యేసు గురించి జనులు అప్పుడు ఎంత అయోమయంలో ఉన్నారన్నది ఆశ్చర్యం కలిగిస్తుంది. బహుశా హేరోదులాగే జనులు కూడా యేసును మృతుల్లో నుండి లేపబడిన యోహానని తలంచారేమో. అదివరకే ఏలీయా మళ్ళీ వస్తాడని ప్రవచించబడింది గనుక కొందరు ఆ ప్రవచనం క్రీస్తులో నెరవేరిందని తలంచారు. అయితే యేసు ఏలీయా వలె పరిచర్య చేయలేదు. ఏలీయా యొక్క శక్తియు ఆత్మయు కలిగి పరిచర్య చేసింది బాప్తిస్మమిచ్చు యోహాను. లూకా ఒకటి పదిహేడు. ఒక విషయమైతే స్పష్టం, యేసును గూర్చిన ఒక నిజమైన నిర్ణయం మనం ఓట్లు వేసి ఎప్పుడూ చేయలేం. ముఖ్య విషయం ఇతరులు ఏమంటారు అన్నది కాదు గాని నీవు నేను ఏమంటాం అన్నదే. సామూహిక నిర్ణయాలు, అవి సరైనా లేక తప్పైనా, వ్యక్తిగత నిర్ణయాలకు ఎప్పుడూ ప్రత్యామ్నాయం కాలేవు. పేతురు సరిగా స్పందించాడు, నీవు మెస్సీయావు. మార్కు ఎనిమిది ఇరవై తొమ్మిది. ఈ ఒప్పుకోలు తండ్రి అయిన దేవుడు పేతురుకిచ్చిన ప్రత్యక్షతకు అతని స్పందన. ఈ ప్రత్యక్షత పేతురు సొంతంగా చేసిన పరిశోధనకు ఫలితం కాదు. దేవుని కృపాభరిత కార్యంగా అది జరిగింది. దేవుడు ఈ సంగతులను గర్విష్ఠులైన పరిసయ్యులకు సద్దూకయ్యులకు మరుగుపరిచి వాటిని పసిపిల్లలకు, దీనులైన శిష్యులకు వెల్లడించాడు. నేటి వచనం: యేసు మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడిగెను. మత్తయి పదహారు పదమూడు. ఇవి కూడా చదవండి. రోమా పత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు మరియు నాలుగవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు.
యోహాను సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు, మలాకి నాలుగవ అధ్యాయం ఐదవ వచనం, లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వరకు, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు. చేయాల్సిన పని: యేసే క్రీస్తుని, జీవం గల దేవుని కుమారుడని మీకు తెలుసు. కానీ బహుశా మీకు ఇది నమ్మని ఓ నేస్తం ఉండవచ్చు. ఒకానొక సమయాన అతడు లేక ఆమె యేసు దేవుని కుమారుడని తెలుసుకుంటారని, ఆయనతో తమ వ్యక్తిగత సంబంధం ఆరంభిస్తారని నమ్ముతూ ఆ నేస్తం కోసం ప్రార్థించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.